పేరుతో ఎక్కువగా పిలుస్తుంటారు. హరితమంజరి అనే పేరుకు తగినట్టుగానే ఇది ఆకుపచ్చ వర్ణంతో చూసిన వారికి ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. పిప్పి పంటి సమస్యకు నివారణగా ఈ ఆకును వాడతారు కాబట్టి పిప్పి, పంటి, ఆకు ఈ మూడు పదాలు కలిపి ముచ్చటగా పిప్పింటాకు అని కూడా పిలుస్తారు. మురిపిండి ఆకు అని మరికొన్ని చోట్ల మురిపంగా పిలుచుకుంటారు. ఈ మొక్క శాస్త్రీయ నామం అకాలిపా ఇండికా, ఇంగ్లీషులో ఇండియన్ కాపర్ లీఫ్ అని పిలుస్తారు. ఈ మొక్క ముఖ్యంగా ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. పొలాల గట్ల వెంట, పొలాల్లో, రోడ్లకు ఇరువైపులా, మన ఇళ్ల చుట్టుపక్కల ఎక్కడైనా హరితవర్ణంతో కనిపిస్తూ కనువిందు చేస్తుంది ఈ హరితమంజరి అనే మొక్క. ఈ మొక్క ఉపయోగాలు అనేకం. అందుకే ప్రజల జీవితాల్లో మమేకం అయింది ఈ మొక్క. కుప్పింటాకు మొక్క ఆకుల పసరికి వెన్న కలిపి తీసుకుంటే మూర్ఛ వ్యాధి తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. ఈ మొక్క ఆకులు తెచ్చి శుభ్రంగా కడిగి నీడలో ఎండబెట్టి